బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. కేంద్ర కేబినెట్ కూర్పుపై దాదాపు స్పష్టత వచ్చింది. ఇవాళ మోడీతో పాటు ప్రమాణ స్వీకారం చేయబోయే కేంద్ర మంత్రులు ఎవరు అన్న దానిపై క్లారిటీ వచ్చింది. కేబినెట్ లో ఎవరికి ఎన్ని శాఖలు కేటాయించాలనే విషయంపై నిన్నంతా బీజేపీ హైకమాండ్ కసరత్తు చేసింది. ఐదు కంటే ఎక్కువ సభ్యులు ఉన్న మిత్రపక్షాలకి ఒక్క కేబినెట్, ఒక సహాయ మంత్రి పదవి కేటాయించనున్నారు. ఈ క్రమంలో టీడీపీ, జనతాదళ్, శివసేన, లోక్ జనశక్తి పార్టీలకు కేబినెట్ లో స్థానం కల్పించనున్నారు. ఇవాళ ప్రధాని మోదీతో పాటు రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్, చిరాగ్ పాస్వాన్, అనుప్రియ పటేల్, జయంత్ చౌదరి, జతిన్ రామ్ మంగ్జీ, కుమారస్వామి ప్రమాణ స్వీకారం చేయనున్నట్లు తెలుస్తోంది. వచ్చే ఏడాది అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న బీహార్, మహారాష్ట్రకు తగిన ప్రాతినిధ్యం కల్పించారు. పార్టీ బాధ్యతలు నిర్వహించిన వారికి ఈసారి ప్రభుత్వంలో కీలక బాధ్యతలు అప్పచెప్పనున్నారు. శివరాజ్ సింగ్ చౌహాన్, మనోహర్ లాల్, బస్వరాజ్ బొమ్మైలో ఒక్కరికి స్పీకర్గా ఎంపిక చేసే అవకాశం ఉంది. ఇక కీలకమైన రక్షణ, హోం, ఆర్థిక, విదేశీ వ్యవహారాలు సహా విద్యా, సాంస్కృతిక శాఖలు బీజేపీ చేతిలోనే ఉండనున్నాయి. టీడీపీకి పట్టణ అభివృద్ధి, IT, సామాజిక న్యాయ శాఖలను టీడీపీకి కేటాయించనున్నారు. రైల్వే, వ్యవసాయ శాఖలు జేడీయూకి కేటాయించే అవకాశాలున్నాయి. ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శివ లైవ్ లో అందిస్తారు. శివ, ఎవరెవరికి ఏ ఏ శాఖలను కేటాయించున్నారు, అసలు డీటెయిల్స్ ఏంటి?
రైట్ రేణు, ఈరోజు ప్రధానిగా మూడవసారి నరేంద్ర మోడీ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. సాయంత్రం ఏడు గంటలకు రాష్ట్రపతి భవన్లో ప్రధాని నరేంద్ర మోడీతో పాటు ముప్పై మంది కేంద్ర మంత్రులు ఈ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. మొత్తంగా చూసుకుంటే ఈ ఎన్డీఏ కూటమి ఇరవై రెండు రాష్ట్రాల్లో అధికారంలో ఉన్న నేపథ్యంలో అన్ని రాష్ట్రాలకు సమాన న్యాయం చేయాలనే ఉద్దేశంతో ఇటు సొంత పార్టీ నేతలకు కేంద్ర కేబినెట్లో అవకాశం కల్పించడంతో పాటు కూటమిలో కీలకంగా ఉన్న పార్టీ నేతలకు కూడా, అంటే ఒక ఐదు ఐదు మంది కన్నా ఎక్కువ ఉన్న కూటమికి కూటమి ఐదు అంటే ఇప్పుడు ఆల్రెడీ టీడీపీకి పదహారు మంది లోక్సభ ఎంపీలు ఉన్నారు, రెండవ అతిపెద్ద పార్టీగా ఉంది. మరోవైపు జేడీయూ పన్నెండు మంది ఎంపీలు ఉన్నారు, ఇతరులు ఇరవై నాలుగు మంది ఉన్నారు. ఇతర అంటే మిత్రపక్షంలోనే ఇతర పార్టీలకు సంబంధించి ఒక్కొక్క పార్టీకి ఇద్దరు, ముగ్గురు, ఐదుగురు, నలుగురు ఉన్న పార్టీలు కూడా ఉన్న నేపథ్యంలో వారికి కూడా ఒక్కొక్కరికి ఐదు కంటే తక్కువ ఉన్న వారికి మాత్రం ఒక సహాయ మంత్రి పదవి, ఐదు కంటే ఎక్కువ ఉన్న వారికి రెండు, అంటే ఒక కేబినెట్ హోదా, ఒక సహాయ మంత్రి పదవి ఇచ్చేందుకు నిర్ణయించుకున్నారు. దానిలో భాగంగానే ఇప్పటికే మొత్తం కొలిక్కి వచ్చింది. దాదాపు ముప్పై మందికి ఇప్పటికే ఫోన్లు చేశారు. ఫోన్లు చేసిన తర్వాత అందరికీ శుభాకాంక్షలు తెలిపారు ప్రధాని నరేంద్ర మోడీ. మరోవైపు ఏపీకి సంబంధించి కూడా చంద్రబాబు, రామ్మోహన్ నాయుడు పెమ్మసానికి ఫోన్ చేసి శుభాకాంక్షలు తెలిపారు. ఇటు తెలంగాణ నుంచి బండి సంజయ్, కిషన్ రెడ్డి, ఏపీకి బీజేపీకి సంబంధించి ఇంకా ఇప్పటికీ అధికారికంగా ఎవరికి ఇస్తారనేది కూడా సమాచారం లేదు. ఇక తదుపరి మళ్ళా నెక్స్ట్ ఎక్స్పెన్షన్లో వారికి అవకాశం కల్పించే ఛాన్సెస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఇక ముప్పై మందిలో మిత్రపక్షాలు ఉన్న జేడీయూకి ఒక క్యాబినెట్, ఒక సహాయ మంత్రి జయంత్ చౌదరి, మరోవైపు చిరాగ్ పాస్వాన్, జితన్ రామ్ మాంజీ, ఇలా మొత్తం ముప్పై మందికి కేంద్ర క్యాబినెట్లో అవకాశం కల్పించారు. అంటే శాఖలకు సంబంధించి మాత్రం ఒక క్లారిటీ అనేది రాలేదు. అంటే ఆ కీలక శాఖలైన ఇంతకుముందు మీరు చెప్పినట్లుగా కీలక శాఖలు కేంద్ర హోంమంత్రి, రక్షణ శాఖ, ఇతర కొన్ని కీలక శాఖలు ఏవైతే ఉన్నాయో ఫైనాన్స్, వీటికి సంబంధించి మాత్రం ఆ శాఖలు వారి వద్ద ఉంచుకుని మిగతా శాఖలు కొన్ని శాఖలను ఇటు మిత్రపక్షాలకు ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. రామ్మోహన్ నాయుడు మూడు సార్లు ఎంపీగా గెలిచి కేంద్ర క్యాబినెట్లోకి అడుగు పెడుతున్న నేపథ్యంలో, అంటే కేంద్ర క్యాబినెట్లో అతి చిన్న పిన్న వయస్కుడు, చిన్న వయసున్న వ్యక్తిగా కూడా రామ్మోహన్ నాయుడు నిలిచారు. వారి తండ్రి గతంలో కేంద్ర మంత్రిగా వ్యవహరించారు ఎర్రంనాయుడు. తండ్రి పోరాట పటిమను స్ఫూర్తిగా తీసుకుని తను రాజకీయాల్లోకి వచ్చారు. రాజకీయాల్లోకి వచ్చి మూడు సార్లు విజయం సాధించారు. ఇటు అనర్గళంగా అన్ని భాషల్లో కూడా తెలుగు, హిందీ, ఇంగ్లీష్ మూడు భాషల్లో అనర్గళంగా మాట్లాడగలరు. తన ప్రసంగం ద్వారా అందరినీ ఆకర్షితులను చేయగలరు. ఈ నేపథ్యంలోనే ఇటు టీడీపీలో కీలకంగా వ్యవహరించారు పార్లమెంట్ సమావేశాల నేపథ్యంలో. దానిలో భాగంగానే ఉన్న సీనియర్లలో అత్యంత కీలకంగా ఉన్న రామ్మోహన్ నాయుడుకు కేంద్ర కేబినెట్ హోదా, ఇటు పెమ్మసాని చంద్రశేఖర్ వ్యాపారవేత్తగా ఉన్నారు. రాష్ట్రంలో పెట్టుబడులు తీసుకురావడానికి కానీ ఇతర కార్యక్రమాలు చేపట్టడానికి పెమ్మసాని అయితే కరెక్ట్ అనేది భావించి ఇటు చంద్రబాబు కూడా పెమ్మసాని పేరును సూచించినట్లు తెలుస్తుంది. దానిలో భాగంగానే పెమ్మసాని చంద్రశేఖర్ను సహాయ మంత్రిగా ఆయనకు అవకాశం కల్పించబోతున్నారు. ఇక శాఖలకు సంబంధించి మాత్రం అధికారిక ప్రకటన అనేది రావాల్సి ఉంది. కీలక శాఖలు మాత్రం వారి వద్ద ఉంచబోతున్నారు. గతంలో ఎవరైతే కేంద్ర మంత్రులు ఉన్నారో వారికి కొంతమందికి అవకాశం కల్పించబోతున్నారు. ఇప్పుడు బీజేపీ జాతీయ అధ్యక్షులుగా ఉన్న జేపీ నడ్డాను ఈసారి పదవి బాధ్యతలు కేంద్ర మంత్రిగా మంత్రి పదవిలోకి తీసుకోబోతున్నారు. ఈ నేపథ్యంలోనే అధ్యక్ష మార్పు అనేది జరగబోతోంది. కేంద్ర మంత్రిగా వ్యవహరించిన గతంలో ఫైనాన్స్ మినిస్టర్గా ఉన్న సీతారాం సీత నిర్మలా సీతారామన్ కూడా కేంద్ర కేబినెట్లోకి మరోసారి తీసుకోబోతున్నారు. ఇలా ప్రతి ఒక్కరిని కూడా గతంలో సీనియర్లుగా ఉండి కేంద్ర మంత్రివర్గంలో పనిచేసిన అంటే మంచి పర్ఫార్మెన్స్ ఇచ్చిన వారందరినీ కూడా మళ్ళీ కేంద్ర కేబినెట్లోకి తీసుకోబోతున్నారు. ఇక ఇప్పుడు ప్రజెంట్ ఎవరైతే కేంద్ర మంత్రులుగా ఎన్నికయ్యారో, చోటు దక్కించుకున్నారో ప్రధాని తన టీంలో ఎవరికైతే అవకాశం కల్పించారో వారందరినీ కూడా ఫోన్ చేసి తన నివాసానికి రావాల్సిందిగా, తేనెటి విందుకు హాజరు కావాల్సిందిగా తెలిపిన నేపథ్యంలో అందరూ కూడా ప్రజెంట్ ప్రధాని నివాసంలో తేనెటి విందులో పాల్గొన్నారు. వారిని ఉద్దేశించి ప్రధాని నరేంద్ర మోడీ ప్రసంగించినట్లు కూడా తెలుస్తోంది. తర్వాత సాయంత్రం వారందరూ వారి కుటుంబ సభ్యులతో పాటు కలిపి ఈ ప్రమాణ స్వీకార కార్యక్రమంలో పాల్గొనబోతున్నారు. సాయంత్రం ఏడు గంటల పదిహేను నిమిషాలకు జరిగే ప్రమాణ స్వీకార కార్యక్రమంలో ప్రధానితో పాటు ఈ ముప్పై మంది ఎంపీలు కూడా ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. మొత్తం కేబినెట్ దాదాపు యాభై నుంచి అరవై మంది కేబినెట్ మంత్రులు, అంటే కేబినెట్ హోదా అలాగే సహాయ మంత్రులు ఉంటారు కాబట్టి మొదటి విడత కింద ముప్పై మంది ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. తర్వాత మలి విడతలో అంటే ఒక నాలుగు ఐదు నెలల తర్వాత మరొకసారి ఈ ఎక్స్పెన్షన్ ఉండబోతుంది, కేబినెట్ మంత్రివర్గ విస్తరణ ఉండబోతుంది.
శివ,
ఆ సందర్భంలో మిగతా వారికి ఎవరైతే ఆశావాహులు ఉన్నారో వారికి అవకాశం కల్పించే ఛాన్స్ అయితే కనిపిస్తోంది. రేణు,
ప్రమాణ స్వీకారానికి సంబంధించి ఏర్పాట్లు ఏ విధంగా జరిగాయి?
రైట్, ఇప్పటికే ప్రమాణ స్వీకారానికి సంబంధించి రాష్ట్రపతి భవన్లో ఏర్పాట్లు పూర్తయ్యాయి. పటిష్ట భద్రత మధ్య ఇటు రాష్ట్రపతి భవన్ లోపల బయట కూడా మొత్తం పటిష్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. ఢిల్లీ వ్యాప్తంగా కూడా నో ఫ్లయింగ్ జోన్గా ప్రకటించారు ఢిల్లీ పోలీస్ కమిషనర్ సంజయ్ అరోరా. మొత్తం ఆ ఫ్లయింగ్ జోన్లో నో ఫ్లయింగ్ జోన్ ప్రకటించిన నేపథ్యంలో అక్కడ డ్రోన్లు కానీ ఇతరేతర ఫ్లయింగ్ పరికరాలు ఏవైతే ఉన్నాయో అవి ఎవరు కూడా అక్కడ వాడకూడదు. వాడిన నేపథ్యంలో కఠినమైన చర్యలు తీసుకుంటామంటూ కూడా ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. ఇక పటిష్టమైన భద్రత, గతంలో ఏదైతే జీ ట్వంటీ శిఖరాగ్ర సమావేశం జరిగిన నేపథ్యంలో ఇతర ప్రపంచ దేశాలకు సంబంధించిన అధినేతలందరూ కూడా ఢిల్లీ వచ్చిన నేపథ్యంలో ఆ సమయంలో ఏ విధంగా అయితే భద్రతను ఏర్పాటు చేశారో ఇప్పుడు కూడా మూడంచెల భద్రతను ఢిల్లీలో ఏర్పాటు చేశారు. ఢిల్లీ పోలీసులు, పారామిలిటరీ బలగాలు, కేంద్ర బలగాలు, సిఆర్పిఎఫ్ మొత్తం వీరందరూ కూడా భద్రతా బలగాలందరూ కూడా స్నీపర్ టీంలు కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. రెండు వేల ఐదు వందల మంది ఢిల్లీ పోలీసులతో పాటు కేంద్ర బలగాలు, స్నీపర్ టీంలు ఇవన్నీ కూడా రెండు వేల ఐదు వందల మంది భద్రతా బలగాల మధ్య ఢిల్లీలో ప్రమాణ స్వీకార కార్యక్రమం అనేది కొనసాగుతోంది. ఇటు రాష్ట్రపతి భవన్ చుట్టూ కూడా మొత్తం నిర్మానుష్యంగా తయారైంది. ఎవరిని కూడా అటువైపు రాకుండా క్షుణ్ణంగా తనిఖీలు చేస్తున్నారు. చెక్ పోస్టులను ఏర్పాటు చేశారు. ఇటు అంతర్జాతీయ విమానాశ్రయంలో కూడా పటిష్టమైన భద్రతను ఏర్పాటు చేశారు. ఇతర దేశాలకు సంబంధించిన శ్రీలంక, భూటాన్, మారిషస్, నేపాల్, బంగ్లాదేశ్ దేశ దేశాలకు సంబంధించిన అధ్యక్షులు, పద మాల్దీవ్స్ సంబంధించిన అధ్యక్షులు వీరందరూ కూడా వస్తున్న నేపథ్యంలో వారికి అంతర్జాతీయ విమానాశ్రయంలోనే వారి వారి దేశాలకు సంబంధించిన సంస్కృతి సంప్రదాయాలు ఉట్టుబడేలా అక్కడ ఏర్పాట్లు చేసి వారికి ఆహ్వానం పలుకుతున్నారు. అక్కడి నుంచి నేరుగా వారికి బస చేసే హోటల్ వద్దకు ఫైవ్ స్టార్ హోటల్స్ తీసుకువెళ్ళి అక్కడ కూడా భారీ భద్రతను ఏర్పాటు చేసి నేరుగా అక్కడి నుంచి మళ్ళీ రోడ్డు మార్గాన పటిష్టమైన భద్రతను ఏర్పాటు చేసి రాష్ట్రపతి భవన్కు తీసుకొస్తున్నారు. మళ్ళీ కార్యక్రమం ముగిసిన తర్వాత మళ్ళీ తిరిగి రాష్ట్రపతి భవన్కు వారిని తీసుకువెళ్ళి సురక్షితంగా తిరిగి వాళ్ళ దేశాలకు పంపించేందుకు అన్ని ఏర్పాట్లు కేంద్ర ప్రభుత్వం చేసింది. దానిలో భాగంగా మొత్తం రెండు వేల ఐదు వందల మంది భద్రతా బలగాల మధ్య ప్రధాని నరేంద్ర మోడీ రాష్ట్ర